ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆణిముత్యాలలో ఆణిముత్యం. విదురుడి కంటి నుండి జలజలా నీరు కారింది. అతడి గొంతు బొంగురుపోయింది. భావావేశానికి లోనై విదురుడు తన అజాగ్రత్త వల్ల కృష్ణుడికి అమర్యాద జరిగినందుకు తనను క్షమించమని ప్రార్థించాడు. భక్తుల మెదడులో చెలరేగే ఆలోచనలు సహితం చూడగల జ్ఞాని అయిన కృష్ణుడు విదురుడితో, వివేక సంపన్నుడైన ఓ విదురా, నీవు నన్ను క్షమించమని కోరుతున్నావు. ఈ కోరికకు అర్థం నాకు ఒకేలా స్ఫురిస్తుంది. నా దృష్టిలో నీవు పరిపూర్ణ వివేకాన్ని ఇంకా పొందలేదు. ప్రతి మనిషికి వివేకం చాలా అవసరం. ఆ వివేకాన్ని పొందాలంటే ఎంత కష్టపడాలో, మనసుని ఎంత కంట్రోల్ చేసుకోవాలో. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.